వయస్సుతో స్పెర్మ్ కౌంట్కి ఏమైనా సంబంధం ఉందా?
ఏమంటే ఫర్టిలిటీ గురించి ఆలోచించే వాళ్ళకు ఆ అబ్బాయి ఎవరో అడిగారు చూడండి, ఎక్సలెంట్ క్వశ్చన్ ఇది. ఇప్పుడు యాక్చువల్గా వయసు పెరిగే కొద్దీ మన టెస్టిస్లో ఉన్న టెస్టిక్యులర్ టిష్యూ లోపల స్పర్మ్ని ప్రొడక్షన్ చేసే కెపాసిటీ తగ్గుతుంది. యూజువల్గా దాని లిమిట్ మనము 40 to 42 years అట్లా చెప్పచ్చు. బట్ అప్పటికి కూడా బాగుంటుంది, కాదని కాదు. కానీ ఏజ్ రిలేటెడ్ చేంజెస్ అనేవి 40 ఇయర్స్ నుంచి యూజువల్గా స్టార్ట్ అవుతాయి. కాబట్టి మీకు 40 ఇయర్స్ వయసు తర్వాత యూజువల్గా sperm count కానీ sperm quality కానీ తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే కొత్తగా వచ్చిన ఏఆర్టీ రూల్స్ ప్రకారము ఫీమేల్స్కి మేల్స్కి ఒక ఏజ్ గ్రూపే. ఈవెన్ మీరు ఐవీఎఫ్ వెళ్ళాలి అనుకుంటే ముఖ్యంగా న్యాచురల్కి ఎవరు అబ్జెక్షన్ ఉండదు అనుకోండి, అనుకోకుండా sperm count బాగా తగ్గి మీరు కనుక ఐవీఎఫ్ వెళ్ళాలి అనుకుంటే ఏజ్ లిమిట్ ఉంది కాబట్టి పిల్లల గురించి ఆలోచన ఉంటే ప్రిఫరబ్లీ మీరు అనుకున్న వయసులో లాగించండి. కొన్ని మనం అనుకోని కారణాల చేత యాక్సిడెంట్లో వైఫ్ డెత్ అయిందనో, యాక్సిడెంట్లో పిల్లలకి ఏదన్నా అయిందనో, సార్ మా జనరేషన్ ఉండాలి కదా అని మీకు 40, 42 ఇయర్స్, 50 ఇయర్స్లో అనిపిస్తే అది మీ పర్సనల్ ఇష్యూగానే భావిస్తాను తప్ప ఖచ్చితంగా జీరో అయిపోతుందని చెప్పను. బట్ క్వాంటిటీ క్వాలిటీ తగ్గచ్చు. అది కొంచెం మనసులో పెట్టుకొని మీరు ఫర్టిలిటీ ప్లాన్ చేసుకోండి.